ఈ వృశ్చిక రాశి జాతకులకు ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఏ విధంగా ఫలితాలు ఉండబోతున్నాయో తెలుసుకుందాం. వీరికి ఆదాయం 2, వ్యయం 14, రాజ్యపూజ్యం 5, అవమానం 2. ఈ రాశి వారి లక్షణాలు తెలుసుకొని ఆ ప్రభావాన్ని, ఈ సంవత్సరం ఉండేటువంటి రాశి ఫలితాలను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ రాశి వారి లక్షణాలు. చిన్నతనంలో తీవ్ర అనారోగ్యంగా ఉంటారు. రహస్యము బయటికి చెప్పరు. మాటలు కఠినంగా మాట్లాడినప్పటికీ మనసు మాత్రం సున్నితంగా ఉంటుంది. స్నేహితులకు ప్రాణమిచ్చుడికైనా వెనుకాడరు. శారీరక మానసిక కష్టాలు ఓర్పుతో సహిస్తారు. చాగబుద్ధి, నిర్మోహమాటంగా ఉండడం, తీవ్రంగా విమర్శించడం, కక్ష సాధించడం, దాంతోపాటు పరోపకారం కూడా చేసేటువంటి స్వభావం కలిగి ఉంటారు. ఆత్మవిశ్వాసం, సహనం కలిగి ఉంటారు. డబ్బు అధికంగా ఖర్చు పెడతారు. అభిప్రాయ భేదములు వచ్చినను సర్దుకోగలుగుతారు. మానసికంగా ఎంతో గట్టివారు. ఈ రాశి వారికి గురువు అష్టమ స్థానంలో, శని పంచమ స్థానంలో సంచారం వల్ల మిశ్రమ ఫలితాలుంటాయి. అర్ధాష్టమ శని ఈ సంవత్సరానికి పూర్తి కానుంది. గతంలో గత 2.5 సంవత్సరాలుగా అనుభవించినటువంటి ఆర్థిక, ఆరోగ్య, మానసిక సమస్యల నుంచి ఈ సంవత్సరం బయటపడనున్నారు. ఇంటి యందు శుభకార్యాలు జరిగేటువంటి సూచనలు గోచరిస్తున్నాయి. కానీ అధికంగా డబ్బు అధిక మొత్తంలో ఖర్చు చేసేటువంటి యోగాలు కనిపిస్తున్నాయి. బంధుమిత్రులతో కలిసేటువంటి యోగాలు కనిపిస్తున్నాయి. గత 2 సంవత్సరాల నుంచి కుటుంబపరమైనటువంటి చిక్కులు, బంధుమిత్రులతో సరైన సత్సంబంధాలు లేకపోవడం అన్నీ కూడా ఈ సంవత్సరం నుంచి సమసిపోయి ఈ సంవత్సరం నుంచి అనుకూలంగా మారేటువంటి దృఢ బంధుత్వాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. చేసేటువంటి వ్యాపారం ఎందు అభివృద్ధి కల్పిస్తుంది. విద్యందు స్వల్పమైనటువంటి ఆటంకాలు గురు అష్టమంలో ఉండడం వల్ల శుభకార్యములన్నీ కూడా స్థిరంగా కాకపోవడం, అంటే శుభకార్యము అనుకున్నటువంటి సమయంలో వారికి చేసుకోవాల్సినటువంటి వివాహాది శుభకార్యములందు ఆటంకాలు రావడం, ఏదో కారణం చేత వాయిదా పడడం జరుగుతుంది. ఉద్యోగంలో ఊహించినటువంటి నష్టం సంభవిస్తుంది. అనవసరమైన ప్రయాణాలు అధికమవుతాయి. అవకాశాలన్నీ కూడా చేయి జార్చుకున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. నిరుత్సాహపడకుండా చెయ్యి పనులందు తీరికతో బాగా ఆచితూచి నిర్ణయం తీసుకోవడం మంచిది. ఇక రాజకీయ నాయకులకు వస్తే ఆశించినటువంటి పదవులు దక్కక అనేకంగా బాధపడుతూ, మానసికంగా చింతిస్తూ, అధికంగా డబ్బు ఖర్చు చేసి బాధపడుతుంటారు. జాగ్రత్తగా ఉండడం మంచిది. స్తోమతకు మించినటువంటి హామీలు ఇవ్వవద్దు. ఆర్థిక లావాదేవీల్లో తప్పటడుగు వేయకుండా చూసుకోవాలి. పరిచయం లేని వ్యక్తులతో నమ్మరాదు. జాగ్రత్తగా ఉండడం మంచిది. ప్రయత్నించిన కార్యక్రమాలన్నీ కూడా ఆలస్యంగా నెరవేరుతాయి. ప్రయాణాలందు అనుకూలంగా లేకపోవడం వల్ల కాస్త ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక రాని బాకీలన్నీ కూడా వివాదమవుతాయి. మీ గుడ్ will అంతా కూడా దెబ్బతినేటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. పై అధికారుల నుండి ఒత్తిడి, చివాట్లు ఎక్కువ అవుతాయి. ప్రయోజనం లేనటువంటి ఉద్యోగము, పనులు చేయుట, వ్యర్థ ప్రయాణాలు, ప్రయాణాలను నష్టములు సూచిస్తున్నాయి. కఠిన నిర్ణయాలు తీసుకుంటారు. ఆచరణలో సాధ్యం కాకుండా ఉంటాయి. రైతులకు పంట ఆదాయం ఆలస్యంగా చేతికందుతుంది. న్యాయవృత్తి గల వారికి కొన్ని ఒడిదొడుకులు తప్పవు. సెంటిమెంట్ వస్తువులు అమ్ముట, ఆస్తి పంపకాల విషయాల్లో అన్యాయం కలిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అర్ధాష్టమ శని పోయినప్పటికీ అష్టమ సంచారంలో బృహస్పతి ఉండడం వల్ల కాస్త ధర్మకార్యాలందు ఆటంకాలు ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. నిత్యము బృహస్పతి సంబంధించినటువంటి ఆరాధన చేయడం, గురువారం రోజు శివాలయంలో అభిషేకం చేసుకోవడము ఇత్యాది ధర్మకార్యములు చేయడం వల్ల, గోసేవ చేయడం వల్ల కాస్త శుభ ఫలితాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. కొన్ని సమయాల్లో మిత్రులతో సహకారం లభిస్తుంది, కానీ అనవసర విషయాలకి ప్రతి విషయానికి జోక్యం చేసుకోవడం సబబు కాదు. మనోధైర్యంతో పనులు చేస్తుండండి, అవి సంతృప్తినిస్తాయి. కానీ ప్రతి విషయంలో జాగ్రత్త, ఆచితూచి నిర్ణయాలు, పెద్దవాళ్ళ సలహాలు తీసుకొని కార్యములు చేయడం వల్ల ఈ సంవత్సరం కొంత మంచి ఫలితాలు చూసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి తగు నిర్ణయాలు, తగు జాగ్రత్తలతో ఈ సంవత్సరం అంతా గడపాల్సి ఉంటుంది. అర్ధాష్టమ శని ప్రభావం పోయినప్పటికీ అష్టమ సంచారం మేలో బృహస్పతి అష్టమ సంచారం ప్రారంభమవుతుంది. వచ్చే సంవత్సరం మే వరకు ఉంటుంది. కాబట్టి కాస్త ఒడిదొడుగులతో ఉన్నటువంటి వ్యవహారమే కనిపిస్తుంది. శుభం.